హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మంచి ఇంగ్లీష్ పుస్తకాన్ని పరిచయం చేస్తాను. ఇది మమాంగ్ డాయ్ అనేటువంటి ఒక రచయిత్రి రాసినటువంటిది. పేరు the black hill. ఇది ఎందుకని ఒక ప్రత్యేకమైన పుస్తకం అంటే, ఈశాన్య భారతం నుంచి, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ అంటాం కదా, అటు నుంచి మనకు వచ్చేటువంటి ఇన్ఫర్మేటివ్ నవలలు, దాని ఆ ప్రాంతానికి సంబంధించిన ఇన్ఫర్మేటివ్ నవలలు అనేటువంటి చాలా తక్కువ. అలాంటివి కొన్ని వచ్చినప్పుడు తప్పనిసరిగా చదవాలి. కొన్ని విషయాలు తెలుసుకోవాలంటే అక్కడ సంస్కృతి కావచ్చు, చారిత్రక విషయాలు కావచ్చు, ఇంకా సామాజిక విషయాలు, ఇవన్నీ కూడా మనకు తెలుస్తాయి. దానివల్ల ఇంకా ఎక్కువ తెలుస్తాయి. అలాంటిదే ఒక నవల ఇది, the black hill అని. ఇది తెలుగులోకి అనువాదం కాలేదు, కానీ ఇంగ్లీష్లో చదవటం వల్ల ఇది పరిచయం చేయాలనిపించింది. అందుకని ఈ పుస్తకం గురించి రెండు మాటలు చెప్తాను. మమాంగ్ డాయ్ గురించి మన మన తెలుగు సాహితీ లోకంలో తెలియవలసినంతగా తెలియలేదేమో. అరుణాచల్ ప్రదేశ్కి చెందిన ఈమె రచనల గురించి ఇంకా ఎంతో తెలియవలసి ఉంది, ముఖ్యంగా మన తెలుగు వాళ్ళకి. ఈశాన్య రాష్ట్రాల నుంచి వచ్చిన బలమైన స్వరాల్లో మమాంగ్ డాయ్ ఒకరు. ఇటీవల ఆమె ఆంగ్ల నవల the black hill చదివిన తర్వాత కొన్ని అంశాలు పంచుకోవాలనిపించింది. ప్రకృతి అందాలకు పర్యాయ పదం ఈశాన్య రాష్ట్రాలు. అయితే అక్కడ జీవిస్తున్న వివిధ గిరిజన తెగల గురించి, వారి ఆచార వ్యవహారాల గురించి, చరిత్రలో వారి స్థానం గురించి బయట ప్రపంచానికి తెలిసింది చాలా తక్కువ. మరి పుస్తకాలు లేవా అంటే లేక కాదు, వాటి గురించి పబ్లిసిటీ లేకపోవటం, అలా రకరకాల కారణాల వల్ల జరుగుతుంది. ప్రస్తుతం అరుణాచల్ ప్రదేశ్లో ఉన్న మేబో, జయుల్, ఇంకా టిబెట్ ఇలాంటివి ఆ నవలలో ప్రధానమైన మరి కథా ప్రదేశాలుగా వస్తూ ఉంటాయి మనకి. ఇది చరిత్రకి కొంత కాల్పనికత కలిపి రాసినటువంటి నవల. ముఖ్యంగా పద్దెనిమిది వందల నలభై పద్దెనిమిది వందల క్రీస్తు పద్దెనిమిది వందల నలభై నుంచి ఇప్పటి కాలం దాకా సాగుతూ ఉంటుంది. బ్రిటిష్ వారు అప్పటి ఈశాన్య ప్రాంతాలను తమ గుప్పెట్లోకి తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్న రోజులవి. మిష్మి, అబోర్ తెగలు విదేశీయుల రాకని తీవ్రంగా వ్యతిరేకిస్తుంటాయి. కజిన్ షా, గైమర్ అనే యువ ప్రేమికులు ఈ రెండు తెగలకు చెందినవారు. ఒక తెగకి మరో తెగకి పడదు. అందువల్ల వీరిద్దరూ టిబెట్కి దగ్గరలో ఉన్న అడవిలోకి పారిపోయి జీవనం గడుపు జీవనం సాగిస్తుంటారు. అక్కడ అరణ్యాల్ని, పర్వతాల్ని, సహజసిద్ధ జీవనాన్ని రచయిత్రి అద్భుతంగా ఈ నవలలో వర్ణించారు చెప్పాలి. అడవిలో అక్కడే ఒక గుడి గుడిసె వేసుకొని నివసిస్తున్న ఈ జంట ఒక మగపిల్లవాడిని కంటారు. తర్వాత వీళ్ళు చెప్పకుండా వచ్చినందుకు బాధపడుతూ ఉంటారు. సరే, అంతకు మించిన దారి లేదని కూడా వాళ్ళకి తెలుసు. ఇలా ఉంటే నికోలస్ క్రిక్ అనేటువంటి ఒక క్రైస్తవ మిషనరీ ఫ్రాన్స్ దేశం నుంచి ఇక్కడికి వస్తాడు. ఫస్ట్ చెన్నైలో వడదిగి ఆ తర్వాత కలకత్తా వచ్చి మళ్ళీ అక్కడి నుంచి అస్సాంలోని గౌహతికి వచ్చి అక్కడ ఒక చిన్న ఊరి దగ్గర ఒక చిన్న రూమ్ తీసుకుంటాడు. అంటే అక్కడి నుంచి టిబెట్కి వెళ్ళాలనేటువంటిది అతని ఆలోచన. మిష్మి, అబోర్ ఇంకా ఇతర తెగలున్న ప్రాంతాల గుండా వెళ్ళాలి ఆ రూట్లోంచి వెళ్ళాలంటే. స్థానికులైనటువంటి ఒకరికి డబ్బులు ఇచ్చి టిబెట్కి దారి చూపమంటాడు. ప్రయాణం అంతా నడక ద్వారానే సాగుతుంది. దాదాపు పది రోజుల పైన కొండలు వాగులు దాటుతూ ప్రయాణిస్తారు. చాలా బాధలు పడి అక్కడ చేరిన తర్వాత అక్కడ అధికారులు మీ అవసరం మాకు లేదు అని చెప్పి పంపించేస్తారు. అక్కడి నుంచి మరి నిరాదరణతో తిరిగి వస్తాడు ఇతను. మళ్ళీ తిరుగు ప్రయాణంలో అడవుల వెంబడి వస్తున్న కజిన్ షా గైమర్లు కనిపిస్తారు. వాళ్ళతో సంభాషణలు రకరకాల విషయాల మీద జరుగుతుంటాయి. అవి చాలా తెలుసుకోవాల్సినవి. అక్కడ విషయాలు చాలా తెలుస్తాయి మనకి. కొన్నాళ్ళు కాపురం చేసిన తర్వాత కజిన్ షా గైమర్ల మధ్య గొడవలు జరిగి ఆమె భర్తని విడిచిపెట్టి ఓ రాత్రిపూట పుట్టింటికి చేరుకుంటుంది. అప్పటికి తల్లి మరణిస్తుంది. ఆమె సోదరుడేమని ఆదరిస్తాడు. పుట్టిన కొడుకు వచ్చే దారిలో మరణిస్తాడు. అతన్ని అడవిలోనే కప్పెడుతుంది. మళ్ళీ విచారంగా రోజులు గడుపుతుండగా అటు కజిన్ షా కూడా తమ మిష్మీ తెగకు చెందిన స్వగ్రామాన్ని చేరుకుంటాడు. మిషనరీ నికోలస్ క్రిస్ పట్టువదలని విక్రమార్కుల్లా మళ్ళీ మిష్మి కొండల ప్రాంతంలోకి వెళ్ళి అక్కడ చిన్న చర్చి నెలకొల్పాలని జనాలకు అవసరమైన మందులను కూడా తీసుకుని వెళ్తాడు ఈసారి. అయితే కొంతమంది శత్రువులు కూడా తయారవుతారు. కొంత ఆదరణ లభించిన మొదట్లో, తర్వాత శత్రువులు తయారవుతారు. ఆయన్ని ఒక వాగు దగ్గర చంపటం జరుగుతుంది. అలాగే ఇంకొక విదేశీ మిషనరీని కూడా చంపడం జరుగుతుంది ఈ లోకల్ ట్రైబ్స్. దాంతో అనమాట అప్పటి బ్రిటిష్ సైనికులు దీన్ని ఒక సీరియస్ విషయంగా తీసుకుని ఆ లోకల్ వాళ్ళని కొన్ని తెగల్ని డబ్బులతో కొని ఈ మిష్మి తెగ వారిని ఊచకోతకు వస్తారు. ఈ గైమర్ని బందీగా తీసుకుని వెళ్తారు. ఆ తర్వాత అక్కడ ప్రజలు ఏం చేశారు, అతని భార్య ఏం చేసింది, ఇవన్నీ కూడా తెలియాలంటే ఈ నవల చదివి తీరాలి. ఇట్లా మరి ఆ ఈశాన్య భారతంలో అప్పుడు జరిగినటువంటి అనేక విషయాలు అన్నమాట. అప్పుడు అక్కడ సంస్కృతి, అక్కడ చరిత్ర, అక్కడ సామాజిక ఆచారాలు ఇవన్నీ కూడా కలగలిపి రాసినటువంటి గొప్ప నవల. నాకు తెలిసి తెలుగులోకి ఇలాంటి నవల ఎంతవరకు ఎప్పుడూ రాలేదు. వస్తే బాగుంటుందని అని చెప్పి అనుకుంటున్నా. ఎవరైనా వీలుంటే ఇంగ్లీష్లో ఉంది కానీ చదవండి, చాలా సులభమైన శైలి, బాగుంటుంది. బహుశా తెలుగులో కూడా తొందరలో రావచ్చేమో, చూద్దాం.
అయితే ఈ మిష్మి కొండల నడుమ మనకి ఊపిరి సలపకుండా ఈ కథ ఇలా సాగుతూ ఉంటుంది. తర్వాత ముఖ్యంగా చెప్పాలంటే ఈ రచయిత్రి మమాంగ్ డాంగ్ చాలా సాధికారతతో చాలా చక్కగా రాసిందని చెప్పాలి. ఎందుకంటే ఈవిడ ఒక ఐఏఎస్ ఆఫీసర్ కూడా, మళ్ళీ రిటైర్డ్ అనుకుంటే ఇప్పుడు రిటైర్డ్ అయిపోయి హిందుస్థాన్ టైమ్స్ టెలికా టెలిగ్రాఫ్లో కూడా ఆమె రాస్తూ ఉంటుందన్నమాట. మంచి సాధికారతతో చక్కటి విషయాలు అప్పుడు అన్నీ కూడా మరి గుదిగుచ్చి ప్రపంచం కోసం అక్కడ విషయాలు తెలపడం కోసం రాసినట్టుగా అనిపించింది. రెండు వందల తొంభై ఆరు పేజీలు అనమాట నవల. అమెజాన్లో లభ్యమవుతుంది, చదవండి. మంచి మంచి నవలలు అనువాదం అయినప్పుడు చదవాలి. చదివితేనే అక్కడ విషయాలు, వేరే రాష్ట్రం విషయాలు మనకు తెలుస్తుంటాయి. అనువాదాలు తక్కువ అంచనా వేయకండి. అనువాదాల వల్లనే మనకి వేరే రాష్ట్రం విషయ విషయాలు, అక్కడికి సంబంధించినటువంటి సంస్కృతి, తర్వాత వాళ్ళ పోకడలు అవన్నీ కూడా తెలుస్తాయి. తప్పనిసరిగా చదవాలి. వేరే భాషల్లో చూసుకుంటే పుస్తకాలు కొని చదివేవాళ్ళు మన దగ్గర చాలా తక్కువ. ఒక మంచి పుస్తకం కూడా వెయ్యి పేజ్ వెయ్యి కాపీలు వెళ్ళటం చాలా కష్టం మన దగ్గర. ఎందుకంటే పుస్తకాలు కొనరు, మంచిగా ఉందని తెలిసినా కూడా దాన్ని కొనరు. అదే కేరళలోనూ కర్ణాటకలోనూ మనం చూస్తే, ఈవెన్ తమిళనాడులో కూడా ఐదు వేల కాపీలు, ఒక మంచిగా ఉందంటే ఐదు వేల కాపీలు వెళ్ళిపోతాయి. మన దగ్గర ఏంటంటే డబ్బులు లేక కాదు సమా, ఇంకా రకరకాల విషయాలు డబ్బులు ఖర్చు పెడతారు. కానీ ఒక రెండు వందలు మూడు వందలు కనీసం వంద రూపాయలు పెట్టైనా పుస్తకం కొందామని చెప్పి అనుకోరు. అది దౌర్భాగ్యం నిజంగా. అసలు అది ఎక్కడా కూడా ఉండదు. ప్రపంచవ్యాప్తంగా చూడండి, ఇంగ్లీషు నవల రచయితలు ఉన్నారంటే ఒక మంచి పుస్తకం హిట్ అయితే వాడు జీవితాంతం బతికేయచ్చు, అంత డబ్బులు వస్తాయి. ఎందుకు అంటే వాళ్ళు పుస్తకాలు కొని చదువుతారు. ఎంతసేపు అనమాట. పుస్తకాలు కొనటంలో మాత్రం మన పిసినారితనాన్ని బాగా చూపిస్తాం తెలుగు వాళ్ళు ముఖ్యంగా. తర్వాత ఒక వంద రూపాయలు, రెండు వందల రూపాయలు, మూడు వందలు ఇష్టం వచ్చినట్టు అనవసరమైన విషయాలు ఖర్చు పెడతారు మరి. అదే మరి సరస్వతి గురించి చెప్తాం కానీ సరస్వతిని గౌరవించు. Thank you very much. Have a nice day.